Hello everybody, ఈరోజు మీ అందరి కోసం ఇంట్లోనే హోటల్ టేస్ట్ వచ్చే MuttonDumBiryani చాలా ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం అయితే మసాలా ఐటమ్స్ చూస్తున్నారు కదా, సైడ్న అయితే లిస్ట్ ఇవ్వబడింది. ఈ లిస్ట్లో ఇచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్లా అయితే చేసుకోండి. జాపత్రి, లవంగాలు, దాల్చిన చెక్క, నల్ల యాలకులు, యాలకులు, సాజీరా, మరాఠీ మొగ్గ, స్టార్ అనాస పువ్వు చూస్తున్నారు కదా. ఈ మరాఠీ మొగ్గ అనేది హాఫ్ అయితే వేయడం జరుగుతుంది. చిన్న మరాఠీ మొగ్గ అయితే ఫుల్గా వేసుకోవచ్చు. ఇదంతా మిక్సీ జార్లో వేసి ఒక మెత్తని పౌడర్లా అయితే మనం రెడీ చేసుకొని ఓ సైడ్గా అయితే ఉంచుకోవాలి. ఇప్పుడు మటన్ మీరు ఏ క్వాంటిటీలో బిర్యానీ చేయాలనుకుంటున్నారో దానికి సరిపడినంత మటన్ అయితే తీసుకోండి. నేనైతే 750 గ్రామ్స్ మటన్ అయితే తీసుకోవడం జరిగింది. మ్యారినేట్ చేయడం కోసం ఈ సైడ్ అయితే లిస్ట్ ఇచ్చాను కదా, పెరుగు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం మిక్సీ చేసిన పొడి, గరం మసాలా, నెయ్యి, నూనె చూస్తున్నారు కదా, పచ్చిమిరపకాయలు, ఆయిల్ ఇవన్నీ వేసి బాగా మ్యారినేట్ అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే మ్యారినేట్ చేసిన ఈ అంతటిని కూడా ఒక రోజు అంటే నైట్ అంతా నానబెట్టుకున్నానండి. మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవడం జరిగింది. ఒకవేళ బిర్యానీ చేసిన రోజే మ్యారినేట్ చేసుకుంటే ఒక 3 లేదా 4 గంటలైతే సైడ్గా ఉంచుకోండి. ఇప్పుడు నేనైతే కిలో రైస్ని అయితే తీసుకోవడం జరిగింది. మీరు ఏ క్వాంటిటీలో బిర్యానీ చేయాలనుకుంటున్నారో అంత రైస్ని అయితే తీసుకోండి. ఈ రైస్ని శుభ్రంగా కడిగి ఒక గంట వరకు సైడ్గా నానబెట్టుకోవాలి. ఇప్పుడు మటన్ కుక్ చేయడం కోసం అయితే డైరెక్ట్గా కుక్కర్లోనే వేయడం జరుగుతుందండి. సరిపడినంత ఆయిల్, నెయ్యి వేసి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత చూస్తున్నారు కదా, ఒక 2 టమాటాలను కూడా వేసి మగ్గనిచ్చుకోవాలండి. ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. మనం సైడ్గా మ్యారినేట్ చేసి ఉంచుకున్నాం కదా, ఈ మటన్ అంతటిని వేసుకోవాలి. బాగా మగ్గిన తర్వాత ఒక 10 విజల్ అండి, 10 విజల్ వచ్చేంత వరకు కుక్కర్ మూత పెట్టుకోవాలండి ఇక్కడ. అదేవిధంగా ఇప్పుడు మరొక సైడ్ అయితే మనం రైస్ అయితే నానబెట్టుకున్నాం కదా, రైస్ ఉడికించుకోవడం కోసం ఒక పాత్రలో వాటర్ తీసుకొని నూనె, నెయ్యి, బిర్యానీ ఆకు, లవంగాలు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, జాజికాయ, సాజీరా, జాపత్రి, యాలకులు, మరాఠీ మొగ్గ, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర సరిపడినంత సాల్ట్. సాల్ట్ అయితే కొంచెం ఉప్పు కారు వస్తుంది కదా, కొంచెం ఎక్కువలో తీసుకుంటే రైస్కి అయితే పర్ఫెక్ట్గా పడుతుంది. ఈ సైడ్గా అయితే ఇచ్చిన లిస్ట్లో ఐటమ్స్ అన్నీ కూడా వాటర్లో వేసి బాగా మరిగించుకోవాలండి. బాగా మరిగిన తర్వాత మనం సైడ్గా ఉంచుకున్న రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేస్తే సూపర్గా వస్తుంది. హోటల్ స్టైల్లో అయితే బిర్యానీ ఈజీగా చేసేవచ్చండి. చాలా టేస్ట్గా అయితే బిర్యానీ వస్తుంది. చూస్తున్నారు కదా, వాటర్ అయితే బాగా మరిగిన తర్వాత మనం సైడ్గా ఉంచుకున్న రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. 80 or 85% boil అవ్వడం చూశారు కదా. ఈ విధంగా అయితే ఓ సైడ్గా తీసుకోవడం జరిగింది. ఒక సైడ్గా మనం పెట్టుకున్న మటన్ కూడా బాగా బాయిల్ అయ్యిందండి. డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేశాం కాబట్టి చాలా సాఫ్ట్గా అయితే వచ్చింది. మటన్ అనేది బాగా బాయిల్ అయ్యింది. చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా అయితే ఈ పీసెస్ ఉన్నాయి. ఇప్పుడు బిర్యానీ చేయడం కోసం ఒక దళాసరి బిర్యానీ పాత్రను అయితే తీసుకొని మటన్ అయితే లేయర్లా ఈ విధంగా వీడియోలో చూసే విధంగా సర్దుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు రైస్ని కూడా ఒక లేయర్లో అయితే వేస్తూ ఉండాలండి. ఈ ప్రొసీజర్ మీకు చాలా వరకు చాలా మందికి తెలిసే ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. కామెంట్ సెక్షన్లో మీరు ట్రై చేస్తుంటే టేస్ట్ ఏ విధంగా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా లేయర్లా వేసిన తర్వాత మనం సైడ్గా ఉంచుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా వేసుకొని మరలా మరొక లేయర్ మటన్ అయితే వేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా లేయర్లా వేయడం అయితే జరుగుతుంది. మనం మిక్సీ చేసాం కదా, ఈ పొడిని కూడా కొంచెం అయితే వేసుకోండి. ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మరొక లేయర్ని కూడా వేసుకోవాలండి. అదేవిధంగా బిర్యానీ మనం ముందే కుక్ చేసేటప్పుడు పాలలో అయితే కొంచెం కుంకుమ పువ్వును కూడా నానబెట్టుకొని ఓ సైడ్గా అయితే ఉంచుకోవాలి. ఒకవేళ కుంకుమ పువ్వు లేదు అనుకుంటే పాలలో కొంచెం పసుపును యాడ్ చేసి కలర్ కోసం అయితే వేయడం జరుగుతుంది. ఈ బిర్యానీ వాటర్ని కూడా ఒక గ్లాసులో తీసుకొని ఈ వీడియోలో చూసే విధంగా ఈ అంచులు చివర్లా ఈ విధంగా వేస్తూ ఉండాలండి.
అదేవిధంగా కుంకుమ పువ్వు నానబెట్టిన పాలు, ఈ పాలను కూడా ఈ విధంగా వేయడం జరిగింది. జీడిపప్పు. ఇప్పుడు ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని ఈ విధంగా మూత పెట్టుకొని దీనిపైన బరువు ఉండేలా మనం పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, దీనిపైన అయితే బరువును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఆవిరి అనేది సైడ్గా పోకుండా ఉండడం కోసం ఈ విధంగా చేయాలి. హై ఫ్లేమ్లో 15 మినిట్స్, మీడియం ఫ్లేమ్లో మరొక 15 మినిట్స్ ఉంచుకుంటే బిర్యానీ రెడీ అండి. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్ బిర్యానీ అయితే వచ్చేసింది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.